సెప్టెంబర్ ఏడో తారీఖు ఆదివారము భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల దగ్గర నుంచి సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణము అనేటువంటిది ఏర్పడబోతోంది. మూడున్నర గంటల సేపు ఉండేటువంటి ఈ చంద్రగ్రహణము ఎనిమిదవ తారీఖు పన్నెండు దాటిన తర్వాత ఒంటి గంట యాభై ఆరు నిమిషాల దాకా ఇది కంటిన్యూ అవుతుంది అని చెప్పచ్చు. ప్రధానంగా సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం కాబట్టి చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఆ సమయంలో జపము చేసిన, ధ్యానము చేసిన, మెడిటేషన్ చేసిన, మేనిఫెస్టేషన్ చేసిన ఏదైనా సరే వెంటనే నెరవేరుతుంది అని చెప్పచ్చు. ప్రధానంగా ఈ సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం వల్ల అన్ని రాశుల మీద విభిన్నమైన ఫలితాలు పడుతున్నాయని చెప్పచ్చు. మేషరాశి వాళ్ళకి కావచ్చు, ధనస్సు రాశి వాళ్ళకి కావచ్చు, కర్కాటక రాశి వాళ్ళకి కావచ్చు, వృశ్చిక రాశి వాళ్ళకి కావచ్చు, ఈ గ్రహణం ఎలాంటి ఇబ్బందుల్ని చేకూర్చదు. ఇన్ఫాక్ట్ ఇంకా చెప్పాలి అంటే చంద్రగ్రహణం వల్ల వీళ్ళకి ఇంకా మంచి జరుగుతుంది. ధన లాభాలు అనేటువంటివి కలుగుతాయి, శుభకార్యాలు అనేటువంటివి జరుగుతాయి, కష్టాల నుంచి బయటకు వచ్చేటువంటి యోగాలన్నీ కూడా వీళ్ళకి కలగబోతున్నాయి అని చెప్పచ్చు. మిగిలిన రాశులైనటువంటి కుంభరాశి కానీ, మీనరాశి కానీ, వృషభ రాశి కానీ, మిథున రాశి కానీ, సింహరాశి కానీ, కన్యా, తుల, మకర రాశి వాళ్ళకి చంద్రగ్రహణ ప్రభావం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది అని చెప్పచ్చు. మిగిలిన రాశులు, ఇప్పుడు నేను చెప్పిన రాశుల వాళ్ళందరూ కూడా ఎనిమిదో తారీఖు సూర్యోదయం అయిన తర్వాత దగ్గరలో ఉండే శివాలయానికి కానీ, దగ్గరలో ఉండేటువంటి బ్రాహ్మణులకి కానీ నేను చెప్పినటువంటి దానాలు దానంగా ఇవ్వండి. కేజింపావు మినుగులు మినువులు దానంగా ఇవ్వండి, కేజింపావు బియ్యము దానంగా ఇవ్వండి, ఒక వెండి చంద్రబింబము అనేటువంటిది దానంగా ఇవ్వండి. మీ శక్తి బట్టి చిన్న సైజ్ అయినా పర్వాలేదు. రాగి పాత్ర అనేటువంటిది దానంగా ఇవ్వండి, నల్ల నువ్వులు దానంగా ఇవ్వండి. ఈ దానములు ఇవ్వడం వల్ల ఏ రాశుల వాళ్ళకైతే ఇబ్బంది కలుగుతుందో వాళ్ళకి చంద్రగ్రహణ ప్రభావం అనేటువంటిది ఏమాత్రము ఇబ్బంది చేకూర్చదు. అయితే ఇది శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రం కుంభరాశిలో పడుతోంది కాబట్టి కుంభరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ చంద్రగ్రహణాన్ని చూడవద్దు, అది మీ ప్రకాశంగా తీసుకోండి. అయితే ఈ దానాలు చేసిన తర్వాత ఇంకా శక్తి ఉంటే ఏకాదశ రుద్రాభిషేకం అనేటువంటి శివుడికి జరిపించండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.